నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే అండి.
బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే కదండి. మా వీడియోలు అన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. Subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మా వంటలన్నీ మీ దానికి వస్తాయండి, అంతే. ఈరోజు కూడా మంచి వంటకంతోనే వచ్చినాం. అమ్మ చెప్తుంది ఏం వంటకమో చెప్పే.
మొన్న మనము మురుకులు చేసినాం కదా నీరజ, అది సారెకు.
సా
ఇప్పుడు సారేవి గర్జలు చేసి చూపిస్తాం.
సారే గంప మురుకులు చేసినాం కదండి మొన్న వీడియో.
అది
ఈరోజు వచ్చేసి సేమ్ సారే గంప గర్జలు, జంబో గర్జలు, దాన్ని జంబో గర్జలు అంటారండి, అంతే.
<laughs> అంటే ఏ వస్తువు ఎట్లా పెట్టాలి అది చూపెడతాను.
ఎట్లా మా స్టైల్ ఎట్లా చేస్తామో చూద్దాం రండి ఒకసారి. ఏమేమి కావాలో దాన్ని చూద్దాం. చూడండి, మనకు మెయిన్గా మైదా పిండి కావాలండి, పిండి కలుపుకోనికి ఇది. తర్వాత కొబ్బరి పొడి, దీంట్లో కాజులు వేసుకోవాలండి. కొబ్బరి పొడి, కాజు, మళ్ళీ అంటే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అది ఉప్మా రవ్వ. ఇంకా కాజులు వేసేసామ్మ, ఇందులోనే వేసేసిందమ్మ. మేము డ్రై ఇవేమి మేము వేయించామండి, ఇట్లనే వేస్తాము అంతే.
రవ్వ వేయించాలి.
ఇలైచి పౌడరు, షుగర్ పౌడరు, కొద్దిగంత నెయ్యి వేపుకోవడానికి, రవ్వ వేపుకోవడానికి. ఇప్పుడు మనం రవ్వను వేపుదాము. ఫస్ట్ పిండి కలుపుకుందామండి. పిండి నానాలి కదా మనకి, అట్లా పిండి కలుపుకునేకి కొద్దిగా వేడి నూనె వేస్తుందండి అమ్మ ఇందులో, ఎందుకంటే మనకి మంచిగా వస్తాయి అన్నట్టు. అట్లా అంతే. పిండి మంచిగా చపాతీ పిండి లెక్క మనము పిండిని కలుపుకోవాలండి. ఎందుకంటే కొద్ది లూజు ఎక్కువ లూజ్ లూజు కలుపుకోవద్దు, కొంచెం రాదు.
లూజ్ ఉంటే గర్జ రాదు.
కొంచెము మనము గట్టిగానే కలుపుకోవాలి పిండిని. దీన్ని కొంచెం వేస్తా, కొన్ని పడతాయి చూడండి, వాటర్ ఎక్కువ పడతాయి మనకి, చాలు.
ఇంకా కొద్దిగా పోయి చాలు.
ఇంకా అమ్మ ఇది కలిపేలోపు అమ్మ నేను రవ్వ ఫ్రై చేయాలా,
అది రవ్వ నెయ్యి లేంచు,
నెయ్యి వేస్తామండి. రవ్వ మనము కొద్దిగా రవ్వ మంచిగా వేపుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన ఉండొద్దు మనకి. అట్లా వేపుకోవడంలో ఉంటుంది మనకి, మంచిగా వేపుకోవాలి రవ్వని. దీంట్లో ఇప్పుడు రవ్వ వేసుకోవాలండి, అంతే. ఇది మంచిగా వేపుకోవాలి. ఇది ఎందుకు వేపుకోవాలంటే టేస్ట్ ఉంటుంది మనకి, పచ్చివాసన పోతుంది.
పచ్చివాసన పోవాలంత.
మళ్ళా మనము గర్జలు తింటుంటే కూడా టేస్ట్ వస్తుంది మనకు, సూపర్గా ఉంటాయి. అట్లా అనేసి వేపుకోవాలి మంచిగా ఎప్పుడైనా కానీ. పచ్చిది వేస్తే బాగుండదండి, వేయొద్దు పచ్చిది. ఇది వేసుకోవాలి ఇట్లా.
ఎందుకంటే అమ్మ పిండి కలుపుతుంది కదా, పిండి మనకు కొద్దిగా నానాలి. అది మంచిగా ఒక పది నిమిషాలన్నా నానితే మంచిగా ఉంటుంది. అట్లా సిమ్లో పెట్టుకున్నా, ఇప్పుడు హై చేస్తున్నా కొద్దిగంత. ఇంకా కొంచెం అంతా నెయ్యి వేద్దామండి మనము, మనకి టేస్ట్ రావాలి కదా. మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోండి, మంచి గోల్డ్ కలర్ అయ్యేంత వరకు. చూడండి మనకి రవ్వ ఇప్పుడు వేగిపోయింది. అంతే. ఈ టైంలో మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికి ఇంకా కొంచెం మనకి కలర్ వస్తుందండి రవ్వ. ఇంకా చాలు, నేను స్టవ్ ఆఫ్ చేసిన. మళ్ళీ కొద్దిగా వేడి ఉంటుంది కదా పెనం, అట్లాగే ఇంకా కొంచెం వేగిపోతుంది అట్లా. ఇప్పుడు పిండి కలిపేది చూద్దామండి మనము. మాత్రం ఇంత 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 చాలండి, మనము ఎక్కువ మళ్ళీ లూజ్గా అయిపోతే బాగుండదు, రాదు మనకి. అంతే. ఇది కొద్దిగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. అంతే. కొబ్బరి పొడి, కాజు, రవ్వ మూడు కలుపుకోవాలి ఒక దగ్గర. చూడండి ఇలాచీ కూడా తీసుకో, సగం చెంచాలా చాలా.
కొంచెం ఇలాచీల పొడి కొంచెం. చాలు చాలు
షుగర్ పౌడర్ వేయాలా. చూడండి షుగర్ పౌడర్ మన టేస్ట్ తగ్గట్టు అన్నిటికీ సరి సరి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు షుగర్ పౌడర్ అండి కొలత. అంతే. గో పిండి వచ్చేసి ఒక కప్పు అంతే మనకి కొలత. అంతే అండి. టేస్ట్ చూడమ్మా, చూసినాక మళ్ళీ షుగర్ వేద్దాము. బాగుంటుంది ఈ పౌడర్. ఇది చేస్తుంటేనే సగం తినేస్తామండి మేము. ఇది వేయాలా చాలా సరిపోయిందమ్మా?
చాలు సరిపోయింది.
షుగర్ పౌడర్ చాలా అంటుందమ్మా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇప్పుడు ఏంది గర్జలు ఒత్తుకోవడమే అంతే. చూడండి మనకి మంచిగా ఇట్లా మెత్తగా అయిపోయింది కదా పిండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము సారే గంపకి ఎన్ని పెడతామమ్మ? పదకొండు పెడతాము, ఐదు పెడతాము, తొమ్మిది పెడతాము.
ఐదు పెడతాం.
మేము ఇప్పుడు ఐదు చూపిద్దాం మనం.
ఐదు తీర్లు కదా, ఐదైదే పెడతాం మనం.
చూడండి అంతే. ఎంత సన్నం వీలైతే అంత సన్నం తాల్చుకోవాలి మనం పిండిని. మంచిగా రోటీ చేసుకోవాలండి దీన్ని మనం. అంతే.
చాలా సన్నం ఒత్తుకోవాలండి, అప్పుడైతే మనకి బాగుంటాయి కదమ్మా.
ఇది ఎంత సన్నం దాల్స్తే అంత బాగుంటుంది.
తాల్వడంలోనే ఇది మనం మనకు మెయిన్ టాస్క్. మొత్తం చపాతీ లెక్క ఒకటి చేద్దాము, ఒకటి చేసినాక చేయి.
నేను దాల్చేస్తా, నువ్వు గీకు రాదు.
ఇప్పుడు మనము దాన్ని ఒత్తుదామండి గర్జని. ఇట్లా ఇది ఉంటుంది కదండి గర్జలు చేసేది, స్పూన్ ఉంటే చాలు మనకి. దీనికి ఇప్పుడు మనం మంచిగా పౌడర్ వేసుకుందాం. మనం ఏదైతే స్టఫింగ్ చేసుకున్నామో అది చూడండి, అంతే ఇట్లా వేసుకోవాలి. వేసుకున్నాక వాటర్ని మొత్తం అప్లై చేసుకోవాలి ఇదంతా, ఎందుకంటే మళ్ళీ మనకి విడిపోకుండా కదమ్మా.
అది పెడితే గట్టిగా ఉంటుంది,
ఇది పెట్టుకోవాలి కంపల్సరీ వాటరు.
లేకుంటే ఇచ్చకపోయి నూనె ఎంత ఖరాబ్ అవుతుంది.
జాగ్రత్తగా చేసుకోండి. అది మురుకులు చూపిస్తే మళ్ళీ ఇది కూడా చూపియండి అని అడిగిర్రు మాకు, అందుకే మళ్ళీ ఈ వీడియో చేస్తున్నామండి మేము. చూడండి మంచిగా ఇది టైట్గా చేసుకోవాలండి. ఇది గట్టి నొక్కాలి, లేకపోతే మళ్ళీ ఊడిపోతే ఎంత నూనె ఎంత వేస్ట్ అయిపోతుంది. చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి మనం, డిజైన్ వస్తుంది మనకి. చూసారండి, చూడండి అంతే. దీన్ని మెల్లగా తీసుకొని మనము ఒక ప్లేట్లో తీసుకొని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇట్లా మనం అన్నీ ప్లేట్లో వేసుకోవాలండి. ఇగో ఇగో అంతే అంతే. మంచిగా నూనె ఇలా ఆయిల్ హీట్ ఎక్కినాక డీప్ ఫ్రై చేసుకొని నేను చూపిస్తాను. ఇప్పుడు ఇంకా అట్లనే చేసుకుందాం. ఇది మనకి లాస్ట్ అండి, ఇది మెయిన్ మీరు చూడాల్సింది. ఇగో మనకి ఇట్లా ఐదు ఐదు అయిపోయినాయండి, ఇవి నాలుగు అయిపోయినాయి. ఇవి పెద్ద పెద్ద గర్జలు నాలుగు చేసిందమ్మ.
ఇప్పుడు ఒక స్టార్ చేద్దాం.
ఇది మెయిన్గా ఇది స్టార్ చేస్తారు కదండి. ఇక చూడండి ఒక రెండు చపాతీలు చేసుకోవాలి. ఇంత వేయాలమ్మా ఇది.
ఎయ్
చూడండి పౌడర్ వేద్దాం మనం ఇప్పుడు. సలమా మంచి ఫుల్గా వేసుకోవాలి.
మొత్తం మనం ఎంతైతే కలుపుకున్నామో అంతా మనకి అయిపోయింది. ఇప్పుడు మనము దీనికి అంతా వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ మనము మొత్తం రౌండ్ వాటర్ వేసుకోవాలా, ఎందుకంటే మనకి విడిపోకుండా మొత్తం వాటర్ వేసుకోవాలి. వేయమాది ఫస్ట్ రెండు జాయింట్ చేసుకోవాలండి. ఇగో చూడండి, ఇవన్నీ జాయింట్ అయిపోయినాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం రౌండ్ చేసుకోవాలండి. దీన్ని రౌండ్ కట్ చేసుకోవాలి మనము. రౌండ్ కట్ చేసుకున్నాక మళ్ళీ షేప్ చేసుకుందాము. అంతే, ఇది తీసేద్దాము ఎక్స్ట్రా. ఓకేనా, అర్థమైందా మీకు ఇప్పుడు? అంతే అండి. ఇప్పుడు మనకి ఇట్లా కట్ చేసినాం కదా, ఇప్పుడు ఏం చేయాలా, ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా
అది స్టార్.
ఇట్లా. ఇది డిజైను కంపల్సరీ ఒడి నింపినప్పుడు తప్పకుండా పెడతారు కదమ్మా.
అవును, ఏదైనా ఒళ్ళ మనం తయారు చేసుకునేది ఇట్లా.
ఎందుకు పెడతారమ్మా ఇది అసలు?
ఏదో పెద్ద మనుషులు అప్పుడు అన్నీ చెయ్యాలి, ఐదు తీర్లు పె పెద్దగా పిల్లలే తినాలి, ఎవరు తినొద్దు అంటారు,
ఇది మళ్ళీ చేస్తా అండి, మళ్ళీ ఎవరికైతే ఒడి నింపుతారో వాళ్ళే తినాలి.
వాళ్ళే తినాలి అంటారు.
ఎవరు తింటారండి అంత పెద్దది? కానీ అంటుండే కంపల్సరీ మా నాయనమ్మనైతే అందరిని కూర్చున్నట్టు తినబెట్టేస్తుండే వాళ్ళు ఎవరైతే కడుపుతో ఉంటారో.
ఇక
అమ్మో,
అంటే ఒక్కసారి తినకుండా రోజు ఒక్కటి తినంటుండే.
రోజు ఒకటైనా ఎట్లా తింటారమ్మా ఎంత పెద్దది?
తినాలి, అయ్యో తీపే కదా, కడుపుతున్నప్పుడు గవి తిన్నీకేంది పెద్ద మనిషి అయినా
మన మంచిగా మళ్ళీ ఏమంటారు, మీకు లడ్డు లాంటి పిల్ల పుట్టాలంటే తినుండ్రి, వద్దనుకుంటే ఊకోండ్రి అంటుంటే మా నాయనమ్మ.
తినాలి అంతే, ఏదైనా గంతే.
మేము చిన్న ఉన్నప్పుడు మా పెద్దమ్మ చిన్నమ్మలకు అంటుండే అమ్మ. ఇక చూడండి చూడండి అన్నీ తీసుకోవాలండి మనం. డిజైన్ భలే వచ్చింది. ఏందో పెద్దవాళ్ళు అన్నీ ఏమేమో అప్పటిది అర్థం కాదు కదమ్మా.
పెద్దవాళ్ళు చేసినవి అన్నీ ఇప్పుడు ఎవరు పాటించలేరు, చేసేవాళ్ళు చేస్తారు. మా స్థలంలో అన్నీ చేసినాం మేము, ఇట్లా చేస్తుండే. మా అత్తమ్మ అయితే ఏది మరవకపో మా అత్తమ్మ.
చూసిరా అండి మన స్టార్ చూడండి ఎంత బాగా వచ్చింది మనకి కదండి. ఇగో ఇట్లా అంతే. ఇది ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి అంతే, మంచిగా నీట్గా వేపుకోవాలి. దాన్ని వేపుకోవాలి మనము, జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇగో ఒక సైడ్ మళ్ళీ టర్న్, అంతే. సారే గంప గర్జలు రెడీ అయిపోతున్నాయి మనకి. దీన్ని కూడా ఇట్లా మళ్ళీ టర్న్. చూడండి సూపర్గా వచ్చింది కదా మనకి. అంతే, అన్ని ఇట్లా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇది వేసాం మనము. ఇక చూడండి, అంతే, నీట్గా మెల్లగా వేసుకోవాలి అంతే. ఇట్లా ఇవి కొంచెం ఇవి సైడ్లో మనము ఖరాబ్ కాకుండా చూసుకోవాలి కొంచెము, అంతే. జస్ట్ అంతే. చూడండి చూడండి అంతే. ఇట్లా అన్ని సైడ్లు కరెక్ట్ ఉన్నదో చూసుకోవాలి మనము, అంతే అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి స్టార్, అంతే. చూడండి సారే గర్జలు, జంబో గర్జలు అంతే కదా అండి. ఈరోజు చూడండి అయిపోయినాయి అంతే. ఒడి నింపేటివండి ఇవన్నీ. ఇక చూడండి
ఈ సైజ్ చేసుకోవాలి ఇలా. అది ఆచారం, ఒళ్ళే పెట్టుకునేది
భలే వచ్చింది కదండి. అంతే, జంబో గర్జ ఇట్లుండాల, సూపర్ ఉంది కదా. అంతే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అంతే కదండి. మేము ఎందుకు చేసి చూపించినామో ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరు అడిగిరు కాబట్టి చేసినాము. ఇంకా ఇంకా అన్ని వెరైటీస్ అన్ని ఫైవ్ వెరైటీస్ పెడతారు కదండి, ఫైవ్ వెరైటీస్ కూడా చూపిస్తాము ఇప్పుడు అని అనుకుంటున్నాము. చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మంచి మంచి ఇట్లా ట్రెడిషనల్ వంటలతోనే మీ ముందుకు వస్తామండి కదా అమ్మ.
అంతే మరి.
మరి అంతే కదా.
మీరేం అడిగితే అది చేస్తాం.
ఇంకో అమ్మ ఎట్లా చేసిందో మీరు కూడా అట్లా చేయండి, చేసి మీరు కూడా మార్కులు కొట్టేయండి
ఇక అంతేగా, మీ పాతకాలం మనుషులం కదా, అందుకే.
అంతే. మీరు కూడా మార్కులు కొట్టేయాలనుకుంటే మీరు కూడా నేర్చుకోండి, నేర్చుకొని మీరు కూడా చేయండి. అందరికి అవసరమైనదే కదండి ఇది. ప్రతి ఇంట్లో శ్రీమంతం అవుతుంది, ప్రతి ఇంట్లో పెళ్ళి అవుతుంది, ప్రతి ఇంట్లో ఫంక్షన్ అవుతుంది.
ఇక అది అన్నీ మనం చేసుకునే దావతలే అంత.
అప్పటి పెద్దవాళ్ళు చూపించినవన్నీ మనం అన్నీ మర్చిపోయినాం. కాకపోతే ఏంటంటే అన్నీ మనం చేసుకోవాలి ఇట్లా అంతే. అమ్మ చెప్పింది కాబట్టి నేను మీ దానిక తీసుకొని వచ్చిన ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా మీరు ఇది చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను, అంతే కదండి కదా. ఇంకా మన్నాస్ కిచెన్ని కూడా ప్లే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన్నాస్ కిచెన్ని.
లింకు నేను వీడియో కింద లింక్ ఇస్తానండి ఛానల్ది, మీరు వెళ్ళి చూడండి. మన్నాస్ కిచెన్లో కూడా పది పది నిమిషాల వీడియోసే వస్తాయి అన్నీ, చూడండి.
తొందరగా చూసుకోవచ్చు ఆ వీడియో.
అదే మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే కదండి. ఏమండి మీరు బాలంత మోడీ మందు గురించి చాలా కామెంట్స్, చాలా డౌట్స్ అన్నీ అడుగుతున్నారండి. నా లడ్డు గురించి కూడా చాలా కామెంట్స్, కొన్ని డౌట్స్ ఉన్నాయి, అందరు అడుగుతున్నారు. ఆ డౌట్స్ బాలంత మోడీ మందుది, లడ్డుది అవి దేని ఎట్లా యూజ్ చేయాలనేది మేము ఇంకొకటి వీడియో చేస్తున్నామండి. ఆ వీడియో మీరు చూడండి, క్లియర్గా అన్నీ చెప్తామండి. అందులో డెలివరీ తర్వాత అమ్మ అన్నీ ఏంది ఏంది అనేది, ఆ మందు ఎట్లా తీసుకోవాలనేది అన్నీ చెప్తా అన్నది దాంట్లో ఆ వీడియోలో మీరు చూడండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి, అంతే కదా.
తెలియకుంటే అడగండి, మళ్ళీ చెప్పేస్తాం.
మీ డౌట్స్ ఏమేమి చెప్పారో ఆ డౌట్స్ అన్నీ మీకు వీడియో ద్వారా మేము చెప్తామండి, సరేనండి. ఇప్పుడు ఏందండి అమ్మ, ఇవి టేస్ట్ చేద్దామా?
ఏ వద్దులే,
చెయ్యి చెయ్యి చెయ్యి, పెద్దది ఇట్లా ఇట్లా పట్టుకొని తినమ్మా. వద్దా?
వద్దు, నువ్వు తిను, నేను తినలే,
వద్దంట అండి.
తినలేం.
చాలా బాగుంటాయి. అంతే అండి, అంతే అండి. బాయ్ అండి, బాయ్.
బాయ్.